హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ఈ వీడియోలో అయితే నేను main episode review plus live, ఆ తర్వాత జరిగిన లైవ్లో కూడా ఏం పెద్దగా జరగలేదు, రెండు కలిపి కవర్ చేసేస్తాను. సో ముందుగా ఎవరైనా ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేసి చూడండి, దానివల్ల నా వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. సో నాకేమనిపిస్తుంది అంటే నిజంగా ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత, లైవ్ చూసిన తర్వాత ఇంక ఈ బిగ్ బాస్ ఈ వీకెండే ఫైనల్ వీక్ అయితే బాగుండు, ఈ వీకే ఎవరో ఒకళ్ళకి కప్పిచ్చేస్తే అయిపోతుంది కదా అనిపిస్తుంది. ఎందుకంటే అంత బోరింగ్గా ఉంది అక్కడ చూడడానికి కూడా, మెయిన్ ఎపిసోడ్ కానీ ఏది కానీ ఇంట్రెస్టింగ్గా లేదు. ఇంకా నాకు తెలిసి ఇంకా మనం ఈ 10 days ఎలా భరించాలో ఈ బిగ్ బాస్ని అనిపిస్తుంది. ఎందుకంటే కంటెంట్ ఇచ్చే కంటెస్టెంట్స్ని అంతా ఎలిమినేట్ చేసి పంపించారు. ఇప్పుడు ఇంకా అక్కడ ఏం చేస్తారు, ఎంటర్టైన్మెంట్ కోసం అని ఎంటర్టైనర్ని ఉంచారు, మరి దానివల్ల ఏమి బిగ్ బాస్లో ఒక కాన్ఫ్లిక్టో ఏదో రాదు కదా. సో ఇంకెలా భరించాలో ఇంకా 10 days దీన్ని అనిపిస్తుంది. నిజంగా ఇంకా ఈ రివ్యూ ఇవ్వడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. అక్కడ ఏమి కంటెంట్ ఉండట్లేదు, మనం రివ్యూ ఇవ్వాల్సిన అంత అవసరం కూడా లేదు అనిపిస్తుంది. సో అవినాష్ రోహిణి అయితే nikhil గురించి, ప్రేరణ గురించి, నబీల్ గురించి ఒకటే బ్యాక్ పిచ్చింగ్. ఏంటంటే nikhil ఎలా ఆడామన్నది ఇంపార్టెంట్ అంటాడు, మరి వాళ్ళేంటి ఫౌల్ ఆడాడు అంటాడు, ప్రేరణను ఫౌల్ ఆడారు అంటారు, ఏదేదో ఇంకా బ్యాక్ పిచ్చింగ్. రైట్ సైడ్ ఉన్నావు ఎందుకు నువ్వు, లెఫ్ట్ సైడ్ ఉండాల్సింది, రైట్ హ్యాండ్ స్ట్రాంగ్ ఉంటుంది, నీ వైపు ఎక్కువ తోస్తారు కదా, నువ్వు లెఫ్ట్ సైడ్ ఉంటే నీకు బాగా ప్లస్ అయ్యేది. ఇంకంతా బ్యాక్ బిచ్చింగే. నబీల్ సంచాలకగా కరెక్ట్గా చేయలేదు, ఇవే వాళ్ళ మాటలు. మనం ఉంటామా, వైల్డ్ కార్డ్స్ నుంచి ముగ్గురు నుంచుతారా ఫైనల్లో బిగ్ బాస్, ఏమి మాట్లాడుకుంటున్నారో వాళ్ళకు ఉండాలి. ఇప్పుడు రోహిణి ఎలాగోలా సేవ్ అయ్యి టాప్ 5లోకి వెళ్ళాలి, ఏం చేస్తే సేవ్ అవుతానా అని అమ్మాయి బాధ అనమాట అదంతా. సో మెయిన్ ఎపిసోడ్లో కవర్ చేయడానికి 3 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, gautham బిహేవియర్లో కొంచెం చేంజ్ వచ్చింది. gautham ఇవాళ nikhilకి సారీ చెప్పాడు, అలాగే nikhilకి gautham సారీ చెప్పాడు, అదొకటి పాయింట్. ఇంకొకటి వచ్చేసి నబీల్ అవినాష్ రోహిణి ఆర్గ్యుమెంట్ ఒకటి జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఆ టాస్క్ విన్ అయిన వాళ్ళు ఓట్ అపీలింగ్కి వెళ్తారు. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి శేఖర్ మాస్టర్ వచ్చి పుష్ప ప్రమోషన్ చేసినట్టు అనిపించింది. ఈ 3 పాయింట్లు అనమాట. ఫస్ట్ది వచ్చేసి gautham నిన్నటి నుంచి అబ్జర్వ్ చేస్తే, నిన్నటి నుంచి కాదు ఇవాళ మార్నింగ్ కొంచెం లైవ్లో అబ్జర్వ్ చేస్తే gautham అందరితో ఫ్రెండ్లీగా ఉంటున్నాడు, బాగా కలిసిపోయాడు. ప్రాబబ్లీ ఇదేమో ఒరిజినల్ gautham అని నాకు ఇవాళ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ 2 వీక్స్లో ఉన్న gautham లాగా అనిపించింది, అంటే సోలో సోలో అనుకోకుండా అందరితో బాగా కలిసిపోతున్నాడు. సో అది మంచిగా అనిపించింది. అలాగే తను nikhilకి సారీ చెప్పాడు. కానీ నాకు ఇక్కడ ఒకటి అనిపించింది, ఆ సారీ ఎలా చెప్పాడంటే, నిన్న నేను చేసిన దానికి సారీ, నేను నిజంగా నేను ఫీల్ అవుతున్నాను, నా తప్పని సారీ చెప్తే ఒకలాగుండేది. అలా కాకుండా నిన్న నేను అన్న మాటకి nikhil హర్ట్ అవుతున్నాడు కాబట్టి సారీ, నిన్న నేను వాడుకున్నావు అనే వర్డ్ యూజ్ చేశాను కాబట్టి దానికి nikhil హర్ట్ అయ్యాడు కాబట్టి సారీ. అసలు నాకు అది లాజిక్ సింక్ అవుట్లా. ఎవరో హర్ట్ అవుతున్నారని సారీ చెప్తా అంటే నేను సారీ ఫీల్ అవ్వట్లేదు, జస్ట్ అతను ఫీల్ అవుతున్నాడు కాబట్టి అతనికి ఒక సారీ చెప్తున్నామంటే అది మనం ఫీల్ అయ్యి సారీ చెప్పినట్టు కాదు, జస్ట్ అతను ఫీల్ అవుతున్నాడు కాబట్టి ఓకే నువ్వు ఫీల్ అయితే నేను సారీ అన్నట్టు ఉంది నాకైతే నిజంగా. అది అసలు సారీ చెప్పే విధానం కాదు. ఆ సారీని జనరల్గా ఎవరు యాక్సెప్ట్ చేయరు అలాంటి సారీని అయితే.
సో తను అలాగే చెప్పాడు gautham, నిన్న నేను ఇలా అన్నాను వేరే పర్సన్ని తీసుకొచ్చి, అది నా ఇంటెన్షన్ కాదు, కానీ తను హర్ట్ అవుతున్నాడు కాబట్టి నేను సారీ అన్నాడు. అలాగే మూసుకొని కూర్చో అనేది అన్నదానికి తను హర్ట్ అవుతున్నాడు కాబట్టి అది కూడా సారీ, అది నా దృష్టిలో తప్పు కాదు అన్నట్టుగా మళ్ళీ చెప్తున్నాడు. nikhil వెరాజ్ nikhil డిఫరెన్స్ చూడండి. nikhil ఏమన్నాడు, మూసుకొని నొక్కు అనేది అది నిజంగా తప్పు, నేను అనకూడదు, నిజంగా నేను సారీ చెప్తున్నా, నిజంగా నేను సారీ చెప్తున్నా అనే వర్డ్ అన్నాడు. ఆ సారీకి ఈ సారీకి చాలా డిఫరెన్స్ ఉంది. నాకు అది gautham అర్థం కాలే, ఎందుకో సారీని కొంచెం మంచిగా చెప్పుంటే బాగుండేది అనిపిస్తుంది. నిన్న ఏదైతే నేను చేశానో అది అలా అని ఉండకూడదు, నేను సారీ అని ఉంటే అయిపోతుంది. అలా అన్నాను కాబట్టి తను హర్ట్ అవుతున్నాడు కాబట్టి సారీ అంటే అదేంటో నాకు అర్థం కాలే. సో ఇక్కడ ఒక 2 వీక్స్ బ్యాక్ మనం వెళ్దాము. ఇదే సిచ్యువేషను nikhil yashmi ఉంటారనమాట. ఆ సీత సోనియా వచ్చి నామినేషన్ చేసిపోయిన రోజు, ఆ రోజు ముందు రోజు నైట్ yashmiకి nikhilకి కొంచెం చిన్న ఆర్గ్యుమెంట్ అవుతుంది కదా. నెక్స్ట్ డే వచ్చి వాళ్ళందరూ ఇట్లే హాల్లో కూర్చొని సారీ చెప్పుకుంటారు కదా, అంటే nikhil నన్ను ఏ రకంగా వాడుకోలేదు గేమ్ పరంగా, అది వాళ్ళకి ఎలా కన్వే అయిందో నాకు తెలీదు అనేసి nikhil yashmi ఇద్దరు ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు కదా. ఆ రోజు తేజ gautham ఏం మాట్లాడుకుంటారంటే, ఇప్పుడు నిన్నంతా కొట్టుకొని తిట్టుకొని ఈరోజు సారీ ఏం లేదు అంటే ఎలా నమ్ముతారా జనాలు, అది నిజమా ఇది నిజమా అని తేజ అంటాడు. ఆ రోజు gautham ఒక మాట అంటాడు, నేను gautham దగ్గర నుంచి ఆ మాట ఎక్స్పెక్ట్ చేయాలా, అందుకే నాకు స్టిల్ గుర్తుంది ఆ రోజు gautham ఏమన్నాడు అంటే, ఇన్ని రోజులు వీళ్ళిద్దరు ఒకరినొకరు గేమ్ కోసం వాడుకున్నారా అని gautham ఈ మాట అంటాడు. అంటే నేను అనేది ఏంటంటే చూడు, నిన్న కొట్టుకున్నారో తిట్టుకున్నారో తర్వాత రియలైజేషన్ అయి ఉంటుంది వాళ్ళకి, ఓకే అది తప్పు, మేబీ వచ్చిన వాళ్ళు రాంగ్ చెప్పారేమో, మనల్ని మిస్లీడ్ చేస్తున్నారేమో అని yashmi ఆలోచించి ఉండొచ్చు, సారీ చెప్పుండొచ్చు. దాన్ని వాళ్ళు ఫ్లిప్ అన్నారు ఆ రోజు ఇద్దరు. తేజ ఇదే పెద్ద ఫ్లిప్ అంటే ఫ్లిప్పుల మీద ఫ్లిప్లు వేస్తున్నారు వీళ్ళు అనేసి తేజ అని ఉంటాడు అనమాట. ఇప్పుడు gautham ఫ్లిప్ అయ్యాడా అంటే నిన్న ఏదేదో అన్నాడు కదా వాడుకున్నావు అనే మాట, మళ్ళీ ఈరోజు వచ్చి సారీ చెప్తున్నాడు నా ఇంటెన్షన్ అది కాదని అంటే gautham ఫ్లిప్ అయినట్టు అక్కడ. అదే మనం తొందరపడి వేరే వాళ్ళని జడ్జ్ చేయకూడదు. ఆ రోజు అనేసారు, పోర్ట్రే చేసేసారు అనమాట. ఇదే పోర్ట్రేయింగ్ అంటే. ఆ రోజు gautham కూడా క్లియర్గా వీళ్ళిద్దరు ఒకరినొకరు గేమ్ కోసం వాడుకున్నారా అన్నాడు. ఇవాళ ఏమంటున్నాడు, నేను అసలు ఆ ఇంటెన్షన్తో అనలేదు, గేమ్ గురించి అన్నాను అంటున్నాడు. కానీ నిజంగా చెప్పాలంటే నేను తర్వాత చూసే ఎపిసోడ్, నిన్నటి ఎపిసోడు, నువ్వు సింగిల్ అని చెప్పి yashmiని వాడుకున్నావు అన్నాడు. అంటే తన మీనింగ్ పర్సనల్ మీనింగే, గేమ్ గురించి కాదు అని నాకు అనిపించింది. But whatever it is, తను సారీ చెప్పాడు, దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. బట్ ఆ సారీని ఇంకొంచెం జెన్యూన్గా 100% చెప్పుంటే బాగుండేది gautham అని నాకు అనిపించింది. సో వాళ్ళిద్దరు ఒకరినొకరు హగ్ చేసుకున్నారు, Gautham Nikhil. So now they are friends, good. ఈ సీజన్లో చాలాసార్లు ఫ్లిప్ ఫ్లిప్ అనే వర్డ్ వస్తుంది. యాక్చువల్గా అక్కడ ఏమంటున్నారంటే, ఎవరైనా ఒక పర్సన్ ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి అది మేబీ రాంగ్, ఇలా చేంజ్ చేద్దామని చేంజ్ చేస్తే దాన్ని ఫ్లిప్ అంటున్నారు.
అది నేను అసలు ఒప్పుకోను, అది రాంగ్. ఎవరైనా రియలైజ్ అయ్యి దాన్ని ఇంకా బెటర్ వేలో తీసుకెళ్తే దాన్ని ఇంకా మంచిదనాలి, కానీ ఫ్లిప్ ఫ్లిప్ అనడం నాకు నేను చాలా చూశాను చాలాసార్లు. ఎక్కువ ఈ రాయల్స్ దగ్గర నుంచి ఈ వర్డ్ ఫ్లిప్ ఫ్లిప్ అని yashmi గురించి కానీ చాలామంది గురించి కానీ వచ్చింది. ఇవాళ కూడా నబీల్ గురించి వచ్చింది. ఇప్పుడు నిన్న gautham ఒక మాట అన్నాడు, తను ఫీల్ అయ్యాడు, మేబీ అండర్స్టాండ్ చేసుకున్నాడు, తను వర్డ్స్ లూజ్ అయ్యాను అనవసరంగా అనేసి. తను ఇప్పుడు వచ్చి సారీ చెప్పాడు. అది ఫ్లిప్ కాదు, అది తను రియలైజ్ అయ్యాడు. అంటే ఇప్పుడు మనం నిన్న అనింది కరెక్టా ఇవాళ అనింది కరెక్టా అనే వర్డ్ రాకూడదు అక్కడ. తను రియలైజ్ అయ్యాడు, మేబీ నేను తప్పుగా వర్డ్స్ లూజ్ అయ్యాను, అలా అని ఉండకూడదు అనేసి తను వచ్చి వాళ్ళ nikhilకి సారీ చెప్పాడు. దాన్ని మనము ఫ్లిప్ అనకూడదు. వాళ్ళు అదే అక్కడ రాయల్స్ పోర్ట్రే చేసేది, ఇలాంటివన్నీ ఫ్లిప్స్ వీళ్ళ సైడ్ నుంచి ఓజీస్ నుంచి వస్తాయి. ఇప్పుడు చూడండి, నబీలు ఫస్ట్ అవినాష్తో నేను జోడీ ఉంటాను ఇవాళ గేమ్కి అన్నాడు. కానీ ఏం చేశాడు తర్వాత తనకు రియలైజ్ అయ్యాడు, ఓకే gautham లెఫ్ట్ అయిపోయాడు, లెఫ్ట్ అవుట్ అయిపోయాడు గేమ్లోంచి, ఎవరు లేరు, gautham నామినేషన్లో ఉన్నాడు, అవినాష్ ఆల్రెడీ టికెట్ టు ఫినాలోకి వెళ్ళిపోయాడు, ప్రాబబ్లీ gautham నీడ్ ఈ వీక్ టాస్క్లు అవన్నీ అనుకున్నాడు. తను డెసిషన్ చేంజ్ చేసుకున్నాడు. దానికి అవినాష్ ఏమంటాడు, నీకు క్లారిటీ లేదు అంటాడు. క్లారిటీ లేదంటే తనకు తెలియదు కదా ఫస్ట్, తను ఇప్పుడు అవినాష్ని సెలెక్ట్ చేసుకుంటే gautham లెఫ్ట్ అయిపోతాడని, లెఫ్ట్ అవుట్ అయిపోతాడని. సో అది ఇంకా దాని మీద ఒక పెద్ద ఆర్గ్యుమెంటు అవినాష్ తీసుకోలేకపోయాడు. అవినాష్కి వీక్ ఎప్పుడైతే టాస్క్లు ఆడినని అర్థమైందో ఫస్ట్ ఓకే అనేసాడు నామకే వాస్తే అక్కడ అందరి ముందు. తర్వాత కొంతసేపటికి వేరే టాపిక్ వచ్చినప్పుడు తనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా బయటికి తెచ్చాడనమాట అవినాష్. సో అప్పుడు మళ్ళీ అడుగుతారనమాట, నేను నబీల్ చెప్తాడు అక్కడ యాక్చువల్గా నాకు నబీల్ది ఏం తప్పు అనిపించలేదు. నబీల్ ఒక్క చిన్న మిస్టేక్ ఏంటంటే ఫస్టే gautham గురించి చెప్పుంటే బాగుండేది gautham తో వెళ్తానని, అలా చెప్పకుండా తను అవినాష్ అని తర్వాత రియలైజ్ అయ్యి చెప్పాడు. అది కూడా నాకేం తప్పు అనిపించలేదు, బట్ అవినాష్ తీసుకోలేకపోయాడు దాన్ని. సో దాని మీద ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అక్కడ. gautham అక్కడ నబీల్ కాబట్టి అట్లీస్ట్ వాదించి రోహిణితో అవినాష్తో తను చెప్పాలనుకున్న పాయింట్ చెప్పాడు. తను క్లియర్గా ఉన్నాడు. తను ఎందుకు బ్లాక్ టికెట్ ఇవ్వాలి అనుకున్నాను వీకెండ్లో gautham కి అంటే, అక్కడ అందరూ అయిపోయారు, బ్లాక్ టికెట్స్ అందరికీ వచ్చేసినాయి, ఇంకా మిగిలింది nikhil, అవినాష్, రోహిణి, వీళ్ళు ముగ్గురు కంటెండర్స్ అయ్యారు, వీళ్ళకి బ్లాక్ టికెట్ ఇవ్వలేను. ఇంక ఉంది gautham. gautham కూడా అది మ్యాండేటరీ అయింది, సార్ చెప్తే నాకు సార్ చెప్తే ఇస్తాను అంటున్నాడు, తనకి బ్లాక్ టికెట్ ఇవ్వాలని లేదు, gautham బాగా పర్ఫామ్ చేశాడని. ఆ మాటగా అవినాష్ చెప్పనివ్వలేదుగా, అస్సలు చెప్పనివ్వనే చెప్పనివ్వలేదు, ఎంతసేపటికో చెప్పాడు. అవినాష్ అనే పాయింట్ ఏంటంటే, నువ్వు ఇప్పుడు gautham ని కంటెండర్ చేయలేదని మొన్న తేజాని ఎందుకు సెలెక్ట్ చేశారు gautham ని కాకుండా అంటున్నావు, మరి నువ్వు బ్లాక్ టికెట్ ఎందుకు ఇచ్చావు అంటే ఒక సైడ్ నువ్వు gautham ని పొగుడుతావు తీసుకోలేదని, ఇంకొక సైడ్ ఏమో gautham కి బ్లాక్ టికెట్ ఇస్తా అంటావు, ఏంటిది, నీకు క్లారిటీ లేదు, నీకు అది లేదు ఇది లేదని పెద్ద ఆర్గ్యుమెంట్. అక్కడ పాపం ప్రేరణను కూడా బ్యాట్ చేశారు మొత్తం ఇన్సిడెంట్లో. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కాబట్టి చేయట్లేదు దాని గురించి. ఈరోజైతే అవినాష్ నాకు చాలా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు, తను ఎక్కడ టాస్క్లు ఆడలేకపోతానో అనేసి ఇంక ఏవేవో మాట్లాడుతున్నాడు, ఏవేవో. నాకు అసలు అవినాష్ బిహేవియర్ అస్సలు నచ్చలేదు. అవినాష్కి ఇంకా సపోర్ట్ రోహిణి ప్రతిదానికి.
ఆ మొత్తం విషయంలో అసలు నబీల్ తప్పే లేదు. ఇంక వీళ్ళే ఇంక దాన్ని నువ్వు gautham కి ఎలా ఇస్తావు, gautham కి బ్లాక్ టికెట్ ఇస్తా అన్నావు, మళ్ళీ నువ్వు కంటెండర్ చేయలేదంటున్నావు, ఎలా చేయలేదంటావు, తేజకి మేము ఈక్వల్ ఆపర్చునిటీ ఇద్దాం అనుకుంటున్నాం. ఒక మంచి మనసుతో అవినాష్ అనే మాట, ఒక మంచి మనసుతో ఒక పర్సన్కి ఆపర్చునిటీ ఇస్తుంటే మీకు అది ఎందుకు నచ్చదు, వామ్మో అన్నీ మీకే కావాలంటారంటే నబీల్ క్లియర్గా చెప్తున్నాడు, నేను నా కోసం అడగలేదు, gautham కోసం అడిగాను, నేను ఆ రోజే nikhilని అడిగాను అనేసి. నిజం, ఆ రోజే nikhilని అంటాడు, nikhil నువ్వు సేఫ్ గేమ్ ఆడావంటాడు, నువ్వు ఇలాంటి దగ్గర పాయింట్ పెట్టలేకపోతే ఎలా అనేసి nikhil అంటాడు. ప్రేరణను కూడా అవినాష్ నువ్వేం ఆడావు, నువ్వు ఫౌల్ ఆడావు, తేజ ఎప్పుడైనా జెన్యున్గా ఆడాడు, నీలాగా ఆడలేదు తేజ అంట. నిజంగా పాపం ప్రేరణ అనిపించింది, కావాలే ఇది కావాలే, ఈ గ్రూప్ను వదిలేసి ఆ గ్రూప్లోకి వెళ్ళినందుకు నబీల్కి ప్రేరణకి వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటో ఇవాళ తెలుసుంటాయి, ఇంకేం చేయలేరు. వాళ్ళే వీళ్ళని ఇంత దూరం తెచ్చింది. ప్రేరణనే మెగా చీఫ్ చేసింది ఈ అమ్మాయిని రోహిణిని అన్ని గేమ్స్లో హెల్ప్ చేసి ఆ పజిల్స్ వాటిల్లో వీటిలో. ఈ నబీల్ ఇచ్చిన ఎవిక్షన్ షీల్డ్తోనే అవినాష్ ఇంత దూరం వచ్చాడు అనమాట. వీళ్ళిద్దరికి అది కావాలే అనిపించింది నాకు నిజంగా. వీళ్ళ ఒరిజినల్ గ్రూప్కి వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసి అక్కడికి వెళ్ళి చేయడం వల్ల ఇదంతా జరిగింది. సో మొత్తానికి 2 టాస్కులు పెట్టారు. ఫస్ట్ టాస్క్లో nikhil ప్రేరణ ఒక టీం ఉంటారు కదా, ఆ టీం విన్ అవుతుంది. ప్రేరణ నిజంగా చాలా బాగా ఆడింది ఆ అమ్మాయికి చాలా బాల్స్ తగిలాయి, అయినా కానీ అమ్మాయి చాలా బాగా డిఫెండ్ చేసింది ఆ టవర్ని. సెకండ్ రౌండ్కి వెళ్ళే ముందు ఇక్కడ vishnupriya గురించి ఒకటి చెప్పాలి. బిగ్ బాస్ ఏంటంటే యాక్చువల్గా బిగ్ బాస్కి రోహిణిని ఎట్లయినా సరే ఓట్ అప్పీల్కి పంపించాలని ఉంది. ఫస్ట్ బజర్ అవ్వపోగానే నబీలు gautham గేమ్లోంచి అవుట్ అయిపోతారు. అప్పుడు రోహిణి vishnupriya ఒక టీం కదా, వాళ్ళది టవర్ కొంచెం పక్కకు వచ్చి ఉంటుంది అనమాట. బిగ్ బాస్ అప్పుడు ఇద్దరికి ఆప్షన్ ఇస్తాడు, మీ టవర్స్ని సరి చేసుకోండి అని. నాకు అర్థమైంది అక్కడ రోహిణి వాళ్ళ టవర్ని సరి చేసుకోవడానికే మెయిన్ ఈ చాయిస్ ఇచ్చాడు బిగ్ బాస్ అనేసి. బట్ లక్కీగా nikhil ఒక్క షాట్ కొడితే మొత్తం vishnupriya వాళ్ళ టవర్ అంతా పడిపోతుంది. ఫైనల్గా nikhil వాళ్ళు విన్ అవుతారు. సెకండ్ రౌండ్లో ఏం చేస్తాడంటే తెలివిగా బిగ్ బాస్ gautham వాళ్ళ టీము గేమ్లోంచి అవుట్ అయిపోతుంది. ఇప్పుడు రోహిణి vishnupriya వీళ్ళిద్దరిలో ఒకళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు, మీలో మీరే మాట్లాడుకొని డెసిషన్ తీసుకోండి అంటే ఇంకా ఆబ్వియస్లీ మనకు తెలిసిందే కదా vishnupriya సరే నీకు ఈ వీక్ అవసరము, నీకు రిస్క్ ఎక్కువ ఉంది, మేము చాలా రోజుల నుంచి నామినేషన్లో ఉన్నామని. నిజంగా vishnupriya నాకు బాగా అనిపించింది. ఆ ప్లేస్లో రోహిణి ఉంటే అస్సలు ఇచ్చి ఉంటుంది, డెఫినెట్గా చెప్తా, ఆ అమ్మాయి ఇచ్చి ఉండదు, vishnupriya కాబట్టి ఇచ్చింది. కానీ vishnupriya ఇక్కడ ఏం చేసి ఉండాల్సిందంటే వెయిట్ చేసి ఉండాల్సింది, ఒక 5 minutes wait చేసి రోహిణి అడిగేదాకా వెయిట్ చేసి అడిగినప్పుడు ఇస్తే బాగుంటుంది. ఏదైనా అడగకుండా ఇస్తే ఏమైపోతుందంటే నేను అడిగానా లేటర్ మనం హెల్ప్ చేసినా దాన్ని హెల్ప్ అనుకో, నేనేం అడగలేదు కదా నిన్ను, నువ్వే ఇచ్చావు కదా అనే మాట డెఫినెట్గా రోహిణి దగ్గర నుంచి వస్తుంది. సో బట్ vishnupriya చెప్పేసింది. బట్ నిజంగా నాకు అది vishnupriya గ్రేట్ అనిపించింది, ఎందుకంటే ఆ అమ్మాయి ఈ వీక్ ఉంది నామినేషన్లో, అయినా కానీ రోహిణికి ఇచ్చిందంటే అదేం చిన్న విషయం కాదు. ఓట్ అప్పీల్ అనేది పెద్ద విషయమే. తను వాళ్ళ ఫ్యాన్స్కి డైరెక్ట్గా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఫ్యాన్స్కి నచ్చుతుంది అది, తను వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఓట్స్ అడగడం.
ఆ సెకండ్ రౌండ్ ఏదైతే ఉందో ఆ సెకండ్ రౌండ్లో ఇంకా రోహిణి తట్టుకోలేకపోతుంది. ఆ రౌండ్లో ప్రేరణ విన్ అవుతుంది. ఏంటో ప్రేరణ ఫౌల్ చేసిందంటది, gautham nikhil ఫౌల్ చేశాడంటది. రోహిణి అస్సలు ఓటమిని తీసుకోలేకపోతుంది. నామినేషన్లో ఉండే ప్రెషర్ అంతా రోహిణిలో ఇవాళ నాకు కనిపిస్తుంది. ఇందుకే ఫస్ట్ నుంచి నామినేషన్లోకి రమ్మనేది. నామినేషన్లో ఉంటే మనం మాటలు లూజ్ అవుతాం, మనకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఎక్కువ ఉంటుంది, ఎలాగైనా గెలవాలని ఉంటుంది, అవతల వాళ్ళని ఎలా అయినా ఓడించాలని ఉంటుంది. సో అవన్నీ ఇప్పుడు అర్థమవుతున్నాయి రోహిణికి. సో గేమ్లో అయితే ఓడిపోతుంది, అది తీసుకోలేకపోయింది. చాలాసేపు మాట్లాడుతూనే ఉంటుంది, ప్రేరణ అలా చేసింది ఇలా చేసింది అనేసి, సంచాలక్ కరెక్ట్గా లేడు అది ఇది అని మాట్లాడుతుంది. బట్ ప్రేరణ అయితే విన్ అయింది. ప్రేరణని ఓటప్పిల్కి పంపిస్తాడు. ప్రేరణ అక్కడ ఓట్ చేయమని జనాలను అడుగుతుంది అనమాట. సో ప్రేరణ డిజర్వ్ అనిపించింది వాళ్ళు, ఎందుకంటే తను బాగా ఆడింది, తను వెళ్ళింది. సో నెక్స్ట్ వచ్చేసి శేఖర్ మాస్టర్ వచ్చారు. పుష్పలో సాంగ్ వేసి చూపించారు, దానికి స్టెప్పులు ప్రాక్టీస్ చేయించారు విష్ణుప్రియతోటి nikhil తోటి. ఆ సాంగ్ నేర్చుకొని బాగానే వేశారు. ఆ తర్వాత రోహిణి అవినాష్ కూడా ఆ సాంగ్కి వేస్తారనమాట. శేఖర్ మాస్టర్ ఉన్నంతసేపు బాగా అనిపించింది. సో ఇక లైవ్లో వస్తే, లైవ్లో శేఖర్ మాస్టర్ వెళ్ళిపోతారు కదా, ఇంకా అంతా డ్యాన్స్ ప్రాక్టీస్ అనమాట. nikhil ప్రేరణ సాంగ్ స్టెప్ మళ్ళీ ప్రేరణ నేర్చుకుంటూ ఉంటుంది nikhil తోటి. అలాగే అది అయిపోయిన తర్వాత రోహిణి nikhil వేస్తారు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత రోహిణి gautham ప్రాక్టీస్ చేస్తారు. నిజంగా అందరూ ఒకటే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారు. ఆ తర్వాత ఇంకా రోహిణి అవినాష్ మళ్ళీ back bitching about Nikhil Prerana. నిఖిల్కి కుడి పక్క రోహిణి ఉందంట. అవినాష్ అంటున్నాడు, నువ్వు చూసుకోవాలి కదా, కుడి పక్క ఉన్నావు నువ్వు, కుడి పక్క స్ట్రాంగ్ ఉంటుంది, ఎడం పక్క చెయ్యి కొంచెం వీక్ ఉంటుంది, నువ్వు కుడి పక్క ఉన్నావు, నువ్వు సెలెక్ట్ చేసుకోలేదు అంటే రోహిణి అంటుంది, నేను అది రూల్ బుక్ చదివేటప్పుడే వాళ్ళిద్దరూ ఏంటి మాకు ఈ కలర్ కావాలి మాకు ఈ కలర్ కావాలన్నారు, చూడు వాళ్ళు ఎంత తెలివిగా ఉన్నారో, వాళ్ళు ఎట్లాగే వాళ్ళు ఎప్పుడు అంతే, వాళ్ళు ఎట్లాగట్లా నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, అవినాష్ అనే మాటలు నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, వాళ్ళు ఎంతసేపటికి వైల్డ్ కార్డ్స్ని ఎట్లా ఓడిద్దామని నువ్వు గమనిస్తే వైల్డ్ కార్డ్స్ గెలవకూడదు, కావాలంటే గేమ్ ఆగిపోయినా పర్వాలా, మనం గెలవకపోతే అవతల వాళ్ళు గెలవకూడదు అనే మెంటాలిటీ చూసావు కదా. బీబీ హోటల్ టాస్క్ కానీ ఆ బ్యాటరీస్ టాస్క్ కానీ ఏం చేశారో అంట. నిజంగా నాకు భలే వీళ్ళు ఎలా పోర్ట్రే చేస్తున్నారంటే nikhil గురించి ప్రేరణ గురించి అసలు అక్కడ అంత ఏం జరగలేదు. మళ్ళీ నబీల్ని కూడా సంచాలకుగా వాళ్ళు అంటున్నారు, ఆ సంచాలక్ అసలు ఏం చేస్తున్నాడు అంతా చూస్తూ ఉన్నాడు అనేసి. నిజంగా రోహిణి అవినాష్ అయితే ఎంత బ్యాక్ పిచ్చింగో, నామినేషన్లో లేనప్పుడు కూడా బ్యాక్ పిచ్చింగ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు నామినేషన్లో ఉండేసరికి మరీ ఎక్కువ బ్యాక్ పిచ్చింగ్ అయిపోయింది రోహిణిది. టూ మచ్ అనమాట. అవినాష్ కూడా టూ మచ్, ఎట్లాగైనా సరే రోహిణి రావాలని. మళ్ళీ ఇంకొక డిస్కషన్స్ చేస్తారు ఏంటంటే, సో ఏమనిపిస్తుంది నీకు, ముగ్గురు నుంచుతారంటావా ఫైనల్లో, ముగ్గురు వాళ్ళు ఉంచుతారంటావా, ముగ్గురు మనల్ని ఉంచుతున్నామంటారా, ఏమనిపిస్తుంది నీకు అంటే డిస్కషన్ అనమాట. అవినాష్ రోహిణి ఎంత చూడండి వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయంటే, వాళ్ళు ఒక ముగ్గురు మనం ఒక ముగ్గురు ఉంటామా, లేదా మనమే ముగ్గురు వాళ్ళు ఇద్దరు ఉంటారు అంటే ఈ మాటలన్నీ తేజ చెప్పెళ్ళాడు కదా, తేజ అంతా స్ట్రాటజీస్ ఇచ్చిపోయాడు కదా, మేడం గారు మీకు స్కోప్ ఉంది టాప్ 6లో టాప్ 5లో కనేసి. అది రోహిణి బాధ. ఏమనిపిస్తుంది నీకు, ఉంటామంటామా ముగ్గురు అంటే మళ్ళీ gautham వస్తాడు, gautham ని అడుగుతుంది అనమాట రోహిణి, ఏమనిపిస్తుంది gautham ఈ వీక్ రాయల్స్ నుంచి వైల్డ్ కార్డ్స్ నుంచి ముగ్గురు ఉంటారా అంటే ఆల్రెడీ ఒకరు వెళ్ళిపోయారు కదా అంటే అవినాష్ ఉన్నాడు కదా అంటే ఏమో అండి నాకేం తెలుసు ఓటింగ్ మీద డిసైడ్ అయి ఉంటుంది అంటే ఏమనిపిస్తుంది నీకు ఓటింగ్ ఎలా ఉంటుంది అనిపిస్తుంది ఈ వీక్ అంట, తెలియదండి అది జనాల చేతుల్లో ఉందని నైస్గా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు gautham. ఎందుకంటే మళ్ళీ దీంట్లో ఇన్వాల్వ్ అయితే నేను ఎక్కడ నెగిటివ్గా వెళ్ళిపోతాను తెలుసు కదా అబ్బాయికి తెలియదు బాగా వీళ్ళు ఎలా పోర్ట్రే చేస్తారు ఏంటి అనేసి. మళ్ళీ nikhil ఏదో అన్నాడంట, అవినాష్ అంటుంటాడు ఏంటంటే nikhil ఏమన్నాడు మొన్న టికెట్ టు ఫినాలేలో, నాకు గెలవకపోయినా పర్వాలేదు టాస్క్ ఆడితే చాలు, అది ఎలా ఆడామన్నది ఇంపార్టెంట్ అన్నాడు. ఇవాళ ఎలా ఆడాడు, ఇవాళ చేతులు అడ్డం పెట్టుకొని ఆడాడు, ఫౌల్ ఆడాడు, జనాలు చూస్తూ ఉంటారు చూడకుండా ఉంటారు అని nikhil. నాకు అసలు నిజంగా అసలు మనకు అది చూపినే చూపిలే బిగ్ బాస్ nikhil చేతులు అడ్డం పెట్టి ఆడింది అదంతా వీళ్ళు అసలు అవినాష్కి nikhil మీద ఓజీస్ మీద ఎంత కోపం ఉందంటే అంత కోపం ఉంది, నబీల్ మీద కానీ ప్రేరణ మీద కానీ అందరి మీద. పైకేదో ఆ జోకులు వేసి మాట్లాడుతున్నాడు కానీ తన ఒరిజినల్ పర్సనాలిటీ వాళ్ళకి కాసేపు బయటకు వచ్చింది మధ్యాహ్నం, మళ్ళీ దాన్ని దాచిపెట్టేశాడు, హైడ్ చేసి మళ్ళీ జోకులు వేస్తున్నాడు. సో రోహిణి కూడా అదే అనమాట. ఇప్పుడు రోహిణికి ఏంటంటే ఎలాగోలా టాప్ 5కి వచ్చేయాలి, ఇప్పుడు టాప్ 5కి రావాలంటే నేను ఏం చేయాలి అన్నది రోహిణి చాలా కష్టపడుతుంది. ఎలా రావాలి ఎలా రావాలి ఎలా రావాలి, నిజంగా వచ్చేది రోహిణి.